Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare.
Hello అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు బంజారా హిల్స్లో ఉన్న పూరి జగన్నాథ స్వామి వారి ఆలయానికైతే వెళ్తున్నాం. సో ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ టైంలో మనకి రథయాత్ర అనేది జరుగుద్దనమాట. సో పూరి జగన్నాథ స్వామి వారి రథయాత్రని ఈ టైంలో జరిపిస్తారు. దీనికోసం చాలా అంటే చాలామంది జనం ఈ రథయాత్రని చూడ్డానికి వస్తారు. అలాగే ఆ జగన్నాథ స్వామి వారిని దర్శనం కూడా చేసుకుంటారనమాట. సో మేమైతే బంజారా హిల్స్లో ఉన్న జగన్నాథ స్వామి వారి ఆలయానికైతే వచ్చేసాము. సో ఇక్కడ ఎంత బాగా ఉంటుందంటే సేమ్ మనకి పూరిలో చూసిన విధంగానే దేవతామూర్తులు ఉంటారు. అలాగే ఆ టెంపుల్ అంతా కూడా అలాగే కనిపిస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుంది చూడ్డానికి. ఆ డిజైన్స్ అవన్నీ కూడా చాలా స్పెషల్గా చాలా అట్రాక్ట్గా అనిపిస్తాయి అన్నమాట. సో ఈ పూరి జగన్నాథ స్వామివారి రథయాత్రలో చాలా స్పెషల్స్ ఉంటాయి. ఈ రథానికి చాలా అంటే చాలా స్పెషల్ ఉంటుంది. ఈ రథం గురించి, ఈ రథం తయారీ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే లాస్ట్ వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
కొలిచిన
కొలిచిన వారికి కొంగు బంగారమై నిలిచిన పూరి జగన్నాథుని పేరు వినగానే మనకి ముందుగా గుర్తొచ్చేది రథయాత్ర అన్నమాట. దేశం నలుమూలల నుండి కూడా లక్షల మంది ఈ రథయాత్రలో పాల్గొంటారు.
చాలా
అలా కన్నుల పండగగా జరిగే ఈ రథయాత్ర ఆషాఢ శుక్ల విదియ నాడు ప్రారంభమవుతుంది. అంటే సాధారణంగా జూన్ జూలైలో జరుగుతుందన్నమాట. సో అరవై రోజుల ముందు నుంచే వైశాఖ బహుళ తిథి నాటి నుంచే ఈ రథ తయారు చేయడం స్టార్ట్ అవుతుంది.
ఈ
రథ నిర్మాణం కోసం కావలసిన వృక్షాలన్నిటినీ కూడా రెండు నెలల నుంచే పూజారులతో వెళ్ళి ఈ వృక్షాలని సేకరించి వాటికి పూజలు అవన్నీ చేసి వాటిని తీసుకుని వచ్చి గుడి బయట పెడతారట. అలాగే ఈ రథాన్ని తయారు చేసేటప్పుడు ఎక్కడా కూడా మిషనరీస్ అయితే వాడరంట. సో చాలా అద్భుతంగా ఉంది కదా, వినేటప్పుడు అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. దీని స్టోరీ అనేది ఇంకా చాలా ఎక్కువగానే ఉంది. సో ఈ రథాన్ని చాలా బాగా లాగుతూ ఉంటారు. సో అలాగే మేము వచ్చేదారిలో ఇస్కాన్ టెంపుల్ దగ్గర కూడా ఈ రథయాత్ర అనేది జరుగుతుంది. సో అది కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. సో చూసారా ఎంత బాగుందో కదా. సో ప్రతి ఇస్కాన్ టెంపుల్లో, ప్రతి జగన్నాథ స్వామి వారి దగ్గర ఈ రథయాత్ర అనేది జరు జరుగుతుందంట.
సో చూడడానికి చాలా కన్నుల పండగగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కడ చూసినా ఫుల్ జనం, అసలు ఖాళీ లేకుండా ఉండిందనమాట.
ఈ రథాన్ని అక్షయ తృతీయ నాడు మొదలు పెడతారంట. నూట ఇరవై ఐదు మంది పనివారు మూడు జట్లుగా విడిపోయి ఒకటి సుభద్రుడికి, బలభద్రుడికి, సుభద్రాదేవికి రథాలని తయారు చేస్తారంట.
ఈ జగన్నాథ స్వామి వారి రథయాత్రలో రథం గురించి నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఇందులో ఏమన్నా తప్పులుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.